మేము బీఆర్ఎస్కే పడుతుంది అనుకుంటున్నాం.
ఎందుకు అట్లా?
ఎందుకంటే ఆనాడు 60 ఏళ్ళ నుంచి పోరాడినా కానీ తెలంగాణ రాలే. రాకుండా కానీ 60 నుంచి పోరాడిన తెలంగాణ రాక 14 ఏళ్ళు సారు పోరాడి తెలంగాణ తెచ్చిండు. తెచ్చినందుకు వారికి నీళ్ళు ఇచ్చే కాళేశ్వరం కట్టిండు, కాలువలు తీసిండు, గోదావరి గంగ తల్లిని తెలంగాణకు మలిపిండు సారు.
అవన్నీ వేస్ట్, ఉత్త ప్రాజెక్ట్ అని చెప్పేసి తీసి పడేస్తారు కదా ఇప్పుడున్న గవర్నమెంట్ వాళ్ళు.
కాదు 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 కాదు. ఎందుకంటే ఉపయోగం ఎందుకు లేదు?
దానివల్ల ఏం ఉపయోగం లేదంటారు.
అప్పుడు ఆనాడు రైతులు ఎంత బోర్లు వేసినా కానీ 500 ఫీట్లు బోర్లు వేసినా 1000 ఫీట్ల బోర్లు వేసినా నీళ్ళు రాలే. ఈనాడు కాళేశ్వరం ఎప్పుడు కట్టిండో భూమి జలాల కిందకే వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోతుంటే ఆ జలాల బట్టి 30 ఫీట్లు 50 ఫీట్లు ఏమైనా నీళ్ళు వస్తున్నాయి. ఆ వల్ల రైతులు బతుకుతున్నారు, రైతుల నుంచి జనం బతుకుతున్నారు. ఎందుకంటే ఎందుకు బతుకుతున్నారు అంటే ఆనాడు తిండికి కరువు అయిపోయింది. ఈ తిండి కరువు అయింది రైతులలో పెద్ద రైతు మన కేసీఆర్ సారు. ఆ కేసీఆర్ సార్ పెద్ద రైతు కాబట్టి ఆయన అన్ని అనుమందున్నాడు కాబట్టి ఈ కాళేశ్వరం తెచ్చిండు, కాలువలు ఎన్నో తీసిండు, గోదావరి గంగ తల్లి తెలంగాణకు మలిపినోడు మన దేవుడు కేసీఆర్.
అది సార్ గురించి ఏదో చిన్న పాట పాడతా అన్నారు, ఒకసారి పాడండి.
పాడతండి. దేవుడే రా కేసీఆర్ రా, మన తెలంగాణ తెలుగు తెచ్చిన దేవుడే నువ్వురా, మన తెలంగాణ దేవుడే రా కేసీఆర్, తెలంగాణ తెలుగు తెచ్చిన 60 ఏండ్ల నుండి పోరాడుతున్న తెలంగాణను తెచ్చినట్టి గనుడేనురా మన కేసీఆర్, తెలంగాణ పులి బిడ్డరా మన కేసీఆర్. కాళేశ్వరం కట్టినాడు రా, రైతుల కొరకు కాల్వలెన్నో తీసినాడు రా, రైతుల కొరకు కాళేశ్వరం కట్టినాడు, కాల్వలెన్నో తీసినాడు, గోదావరి గంగ తల్లిని తెలంగాణకు మలిపినోడు దేవుడేరా కేసీఆర్ రా. పెద్ద మనసుల బాధ చూసిండు మన కేసీఆర్, పెద్ద కొడుకు వయ్యి నిలసిండు. పెద్ద మనసుల బాధ చూసి పెద్ద కొడుకు వయ్యి నిలసి ఆసరా పింఛన్లు విచ్చి ఆదుకున్న పెద్ద కొడుకు దేవుడేరా కేసీఆర్ రా, మన తెలంగాణ తెలుగు తెచ్చిన దేవుడేనురా. అక్క జల్లెల బాధ చూసిండు.